నియో స్కిన్ ఇక్కడ యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ కూడా ఇస్తున్నారు. It's just a phone call away.
సమయం పది పది కావచ్చింది అధ్యక్ష. ఈ సెషన్లో ఏ ఒక్కరోజు కూడా అసెంబ్లీ పది అంటే పది గంటలకు స్టార్ట్ కాలేదు. మీరు లాస్ట్ సెషన్ చూడండి, మేము పదేళ్ళు సభ నడిపితే పది అంటే పది గంటలకు ఖచ్చితంగా టెన్షన్గా సభ నడిపాము అధ్యక్ష. సభ సమయపాలన పాటించడం అనేది చాలా ముఖ్యం అధ్యక్ష. ప్రతిరోజు కూడా ఈ సెషన్లో మీరు చూస్తే రోజు ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు సభ ఆలస్యంగా ప్రారంభం కావడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ అందరికీ ఆదర్శంగా ఉండాలి, కానీ మనమే ఇట్లా ఆలస్యంగా నడపడం అయితే కరెక్ట్ కాదని మీకు విన మనవి చేస్తున్నాం.
గౌరవ సభ్యులు హరీష్ రావు గారు చాలా సీనియర్ శాసనసభ్యులు, పది సంవత్సరాలు మంత్రి పదవి చేసిండు, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి శాసనసభలో ఉన్నాడు. కానీ ఎప్పుడూ ఆలస్యంగా స్టార్ట్ కాలేదు. నేను తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర లోపల నేను వస్తాను. నేను ఈరోజు ఈరోజు రా కానీకి కారణం ఒకటే, జీరో అవర్ తీసుకునాలి, సభ్యులకు అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పేసి కొద్ది చర్చ జరిగినందుకు కొద్దిగా లేట్ అయింది. మరొకసారి మీతోని తెలియజేస్తూ ఎన్ఎం శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒకటి సభను కించపరచడము, స్పీకర్ పోడియంలోకి రావడం ఇది అలవాటు అయిపోయింది అధ్యక్ష. ఎప్పుడు స్టార్ట్ చేసినామని కాదు, సభలో ఎంత సమయం ప్రజా సమస్యల కోసం చర్చించడం అనేది ముఖ్యం అధ్యక్ష. అతి ముఖ్యమైన బిల్లులో ఈ ఈసారి ఏ విషయంలో కూడా వాళ్ళు చర్చకు తీసుకురాలేదు అధ్యక్ష, చర్చ పెట్టలేదు అధ్యక్ష. వాళ్ళు పెట్టిన ప్రివిలేజ్ మోషన్ కూడా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. భూభారతి మీద రెండు రోజులు సమయం అడిగితే మీరు ఉదార స్వభావంతో మీరు సమయం ఇస్తే ప్రిపేర్ అయ్యి వస్తాము, మా ఇంత పెద్దది అన్నోళ్ళు ఆ రోజు ఏం చేసిండ్రు అధ్యక్ష? ఒక్కసారన్నా ఒక్క నిమిషం అన్నా సభలో మాట్లాడినరా? ఇంకొకటి అధ్యక్ష, సమయం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇప్పటిదాకా ఈ సభకే రాలేదు అధ్యక్ష. ఈ సభ శాంక్టిటీని తక్కువ చేస్తున్నారు అధ్యక్ష. దాని గురించి కూడా మాట్లాడాలి కదా అధ్యక్ష. అంటే ఏదో ఒకటి మీ మీద ఆస్పిరేషన్ చేయాలి, ఈ సభ సజావుగా జరగట్లేదు, మేము బ్రహ్మాండంగా నడిపినాం అనేది ప్రజల్లోకి పోవాలని చెప్పి ప్రతిరోజు కుట్రబంతున్నారు అధ్యక్ష. నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఎంత దారుణమైన మాట అన్నారు అధ్యక్ష. మొత్తం సభ కింద ఫ్లోర్ను కచరా చేసింది అన్నారు అధ్యక్ష. అంతకంటే అంతకంటే అవమానం ఇంకోటి ఉంటుంది అధ్యక్ష?
గౌరవ గౌరవ సభ్యులు
ఒక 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 రాజకీయ పార్టీకి కచరా అని చెప్పి అన్నాక ఇంత అంతకంటే అవమానం ఉంటుంది అధ్యక్ష?
గౌరవ సభ్యులు
దాని గురించి మాట్లాడరు ఎందుకు అధ్యక్ష?
గౌరవ సభ్యులు రమణ రమణారావు గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.